హాయ్ గాయస్, ఈరోజు వచ్చేసి ఈ వీడియోలో ఒక ఇంట్రెస్టింగ్ వీడియో ఇది. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను అడవిలోకి వెళ్ళి ఒక రోజంతా స్పెండ్ చేయాలని. ఈ రోజైతే ట్రై చేస్తాను గైస్. ఇది వచ్చేసి ఒక అడవి అనమాట, ఫారెస్ట్ ఎంట్రన్స్లోనే ఉన్నాం. ఇక్కడి నుంచి లోపలికి వెళ్తే ఫారెస్ట్ అయితే వస్తుంది. ఫారెస్ట్లో ఒక రోజంతా స్పెండ్ చేద్దాం అనుకుంటున్నాను. మార్నింగ్ అయితే వచ్చేసాను. ఇప్పుడు చూడండి మంచు కూడా కొద్ది కొద్దిగా వస్తూ క్లియర్ అయిపోయింది. చిన్నప్పటి నుంచి అనిపించేది అనమాట, మనకి డిస్కవరీ ఛానల్స్లో బేర్ గ్రిల్స్ ప్రోగ్రామ్ ఒకటి వచ్చేది, man vs wild. ఆయన ఎక్కడికెక్కడ వెళ్ళి ట్రై చేస్తుంటారు కదా, అలా అయితే చేద్దాం అనుకుంటున్నాను. చూడండి మొత్తం మార్నింగ్ టు ఈవినింగ్ ఫుడ్ కూడా ఏం తెచ్చుకోలేదు. ఓన్లీ నేను ఫోను ఫోన్ తీయడానికి ఈ స్టిక్, కెమెరా స్టిక్ ఇది తీసుకెళ్ళి మొత్తం ఒకసారి అయితే చూ ఇప్పుడే లోపలికైతే ఎంటర్ అయిపోయాను గైస్. ఒకసారి చూడండి, చాలా సన్న దారి మాత్రమే ఉంది. ఆ చుట్టూతా చెట్లు ఉన్నాయి, కొంచెం కొండలు కూడా అనిపిస్తున్నాయి. దారి కూడా ఏమాత్రం వీలు లేకుండా ఉంది, సన్నదారి. ఒకసారి చూడండి గైస్, లోపలికి వెళ్ళే కొద్దీ ఈ పక్షుల సౌండ్స్ ఉన్నాయి కదా, చాలా రకాల పక్షులు ఉన్నట్టున్నాయి. పక్షుల సౌండ్స్ అనేది నిజానికి వింటుంటే చాలా బ్యూటిఫుల్ మూమెంట్ అనిపిస్తుంది. చూడండి గైస్, చుట్టూతా చూస్తే ఈ ముళ్ళ చెట్లు, ఈ ముళ్ళు గుచ్చుకుంటున్నాయి, అన్ని ముళ్ళ చెట్లు ఎన్ని మొత్తం చూపిస్తాను. గాయస్, మనం ఫారెస్ట్లో ఉన్నప్పుడు ఖచ్చితంగా మనం ఆహారం అనేది తీసుకోవాలి. చూడండి, మనం వెళ్తుంటే ఒక చెట్టు అయితే కనిపించింది, దీనికి ఫ్రూట్స్ కూడా ఉన్నాయి. ఆ ఫ్రూట్స్ని కోసుకొని మనం ఇప్పుడు తినవచ్చు. అదే మన బ్రేక్ఫాస్ట్ అనుకున్నాం. చూడండి, ఇది వచ్చేసి అరిక చెట్టు అని పిలుస్తారు. దీని ఫ్రూట్స్ రై పచ్చిగా ఉన్నప్పుడు ఎర్రగా ఉన్నాయి, అదే పండినప్పుడు నల్లగా ఉంటాయి అన్నమాట. దీన్ని అరిక గింజలు అని పిలుస్తారు. ఇది తినదగిన ఇదే మనకి బ్రేక్ఫాస్ట్ ఈరోజు. ఒకసారి కోసుకొని తిందాం. చూసారా గైస్, మనకి ఫైనల్గా అరిక గింజలు అయితే కోసుకున్నాము. చూడండి, ఇవి తినదగినను, తినొచ్చు. ఇదే మన బ్రేక్ఫాస్ట్. ఇప్పుడు తిందాం ఒకసారి. చాలా చేదుగా ఉన్నాయి, ఎందుకంటే పచ్చి కాబట్టి కొంచెం చేదు అనిపిస్తున్నాయి. చూడండి గైస్, చుట్టూతో అయితే చాలా దట్టంగా అయితే ఉంది. మనకి వెళ్ళడానికి కూడా కొంచెం దారికి ఇబ్బందికరంగా ఉంది. కాకపోతే మనం ముందుకైతే వెళ్ళాలి, మొత్తం ఎక్స్ప్లోర్ చేసుకుంటూ వెళ్ళాలి. కాకపోతే మనం ఇక్కడ కొంచెం జాగ్రత్త తీసుకోవాలి, ఎందుకంటే ఏ పొదలో నుంచి ఏమొస్తుందో మనకైతే తెలియదు కాబట్టి అటు ఇటు చూస్తా కొంచెం అయితే జాగ్రత్త తీసుకుంటున్నాను. చూడండి గైస్, అయ్యా పోయేటప్పుడు ఒక ప్రశాంతమైన ప్లేస్ అయితే దొరికింది. ఇక్కడ కొంతసేపు రెస్ట్ తీసుకొని తర్వాత వెళ్దాము. ప్రశాంతంగా ఉందబ్బా. చూడండి, ఇక్కడ మీరు నోటీస్ చేయొచ్చు, ఇక్కడ వచ్చేసి దీన్ని వచ్చేసి నాగజముడు చెట్టు అని, అని పిలుస్తారు. ఈ కాక్టస్ అని కూడా అంటారు ఇంగ్లీష్లో. దీంట్లో చాలా రకాల వేరియేషన్స్ అయితే ఉన్నాయి. కాకపోతే దీనికి వచ్చేసి ముళ్ళు లేవు. కొన్ని రకాల నాగజముడు చెట్లు మనం చూస్తుంటాం, ముళ్ళు చాలా షార్ప్గా ఉంటాయి. దీనికి పళ్ళు కూడా పూస్తాయి. అది కూడా అదే అది ఫ్రూట్ కూడా మనం తినొచ్చు, బాగుంటుంది. చూడండి గైస్, ఇక్కడ ఈ చెట్టును గమనించండి, చాలా డిఫరెంట్గా ఉంది. మొత్తం అదే గుబురులాగా అల్లుకుందనమాట. చూడండి, ఆ పట్టుకుంటే మొత్తం ముళ్ళులు ఉన్నాయి, <laughs> గుచ్చుకుంటాయి. బాగా ఇంట్రెస్టింగ్ అనిపించింది చెట్టు. ఫారెస్ట్లో అంటే ఈ కామన్. సారి చూడండి ఎంత ఇరుకు సందులు ఉన్నాయి, చుట్టూతా ముళ్ళులు ముళ్ళులు కూడా మనకి తగులుతూ ఉన్నాయన్నమాట. చాలా ఇరుకుగా ఉంది. కాకపోతే మనం ఎంత జాగ్రత్త తీసుకుంటే అంత మంచిది. చూడండి గైస్, ఇవి మొత్తం దట్టంగా పెరిగిపోయినాయి అనమాట. చూడండి, చిన్న బాట బాట ఇరువైపులా చెట్లు. ఎంత డెప్త్ ఉందో ఈ ఫారెస్ట్ మనకైతే తెలియదు. కాకపోతే మనం ముందుకెళ్దాం, ఇంకా ఎక్స్ప్లోర్ చేద్దాం. సార్ కొంత దూరం అలా నడుచుకుంటూ అయితే ముందుకు వచ్చేసాను. ఇక్కడ లొకేషన్ అయితే మామూలుగా లేదు. ఒకసారి చూడండి గైస్, దీన్ని ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు డెవలప్ చేస్తున్నారు అనుకుంటాను. ఇక్కడ వచ్చేసి ఇవి జామాయిలు అంటారు కదా, జామాయిలు ఎటు చూసినా జామాయిలు వృక్షాలు ఉన్నాయి. ఒకసారి చూడండి, చాలా పెద్ద భారీ హెక్టార్స్లో దీన్ని అయితే పెంచుతున్నారు. ఒకసారి చూడండి, వావ్, నిజానికి బ్యూటిఫుల్ గైస్, చాలా చల్లగా ఉంది. పోతుంటే నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు జామాయి చెట్లు ఇక్కడ ఉంటాయని. ఎటు చూసినా నేను ప్రశాంతంగా ఉందబ్బా. ఎంత దూరం నడిచినా కానీ ఈ జామాయిల తోటలు అయితే వస్తున్నాయి గైస్. ఇది అసలు ఏ మాత్రం ఎండింగ్ లేదు. చాలా దూరం అయితే నడుచుకుంటూ వచ్చాను. ఇప్పటికే ఇప్పటికే బాగా అలసిపోయాను. ప్లస్ మనకి ఇప్పుడు డిహైడ్రేట్ అయిపోతుంది బాడీ. వాటర్ అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. ఇక్కడ వాటర్ ఉన్న సోర్స్ అయితే ఏం కనపట్లేదు, చూడాలి, చూద్దాం గైస్. ఇప్పటికి గొంతు అయితే ఎండిపోతుంది. చూడండి, ఎంత దూరం వచ్చినా కానీ వస్తూనే ఉంది. ఇది చాలా పెద్ద డెన్స్ ఫారెస్ట్ ఉన్నట్టుంది. ఇది జామాయిల తోటలు ఉన్నట్టున్నాయి. చూడండి, ఎటు చూసినా ఇవేను. ఫస్ట్ చూడడానికి బాగా ఇంట్రెస్టింగ్గా ఉంది, కాకపోతే ఇప్పుడు విసుగు వస్తుంది ఈ జామాయిలు చూసి చూసి. ఫైనల్గా అయితే ఒక చిన్న గుంటలాగా కనిపించింది. దీంట్లో అయితే వాటర్ అయితే పుష్కలంగా ఉన్నాయి. కాకపోతే అవి తాగడానికి ఏమాత్రం పనికిరావు. ఇలాంటి సందర్భంలో మనం ఖచ్చితంగా వాటర్ అయితే తీసుకోవాలి. చూడండి, నీళ్ళు కూడా చాలా మురికి మురికిగా ఉన్నాయి. ఏదో ఒక విధంగా అయితే మనం వాటర్ అయితే తీసుకోవాలి. ఇప్పుడు ట్రై చేస్తాను. యా, నేనైతే వాటర్ దొరకదనుకున్నాను. కాకపోతే ముందుకు వెళ్తున్న కొద్దీ చాలా నీటి గుంటలు అయితే ఉన్నాయి. ఇక్కడ ఈ వాటర్ చూస్తే కంప్లీట్గా మురికి మురికిగా ఉంది. ఎందుకంటే జంతువుల కోసం ఏమన్నా వీళ్ళు అదే సంథింగ్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు అరేంజ్ చేసి ఉండొచ్చు. చూడండి ఎంత మురికిగా ఉందో. ఇక్కడ చూడొచ్చు, జంతువుల అడుగులు కూడా ఉన్నాయి. జంతువులు అంటే నాకు తెలిసి జింకలు, కుందేళ్ళు ఇలాంటివి ఉండొచ్చు అనుకుంటాను. చూడండి, అడవి పందులు. లొకేషన్ చూడండి గైస్.
యా మార్నింగ్ వచ్చినప్పుడు కానీ అయితే తిరుగుతూ ఉన్నాను, అసలు ఆ టైం కూడా ఏమాత్రం తెలియట్లేదు ఎంత అవుతుందని. కాకపోతే బాడీ కొంచెం డల్ అవుతుంది. ఇప్పుడు ఎటు పోవాలో అర్థం కావట్లేదు. చుట్టూతా ఈ పాండ్స్ ఉన్నాయి, ఇక్కడ ఇక్కడ ఒక గుంట ఉంది, ఇటు చూస్తే ఒక గుంట ఉంది, ఇటు చూస్తే ఒక వే వే అనేది కంప్లీట్గా బ్లాక్ అయిపోయింది. మనం ఎటు పోవాలో అర్థం కావట్లేదు. ఈ సిచ్యువేషన్లో మీరైతే ఏం చేస్తారు ఒకసారి చూడండి. ఇక్కడ దారి అయితే లేదు. చూడండి పెద్ద వృక్షాలు, చాలా చెట్లు పడిపోయినట్టున్నాయి. రీసెంట్గా ఈ మధ్య వచ్చిన తుఫాన్ వచ్చింది కదా, తుఫాన్కి ఇప్పుడు దారి అయితే ఏం లేదు. తిరిగి మనం ముందుకే వెళ్ళాలి. ముందుకు వెళ్ళి వేరే రూట్ అయినా చూసుకుంటాను. చాలా దూరం నడిచిన తర్వాత ఈ ప్లేస్కి అయితే వచ్చాను. ఇదేదో ప్లేస్ ఇది. ఇక్కడైతే చాలా వేప చెట్లు అయితే ఉన్నాయి. కాకపోతే ఈ రోజంతా బాగా నడిచి నడిచి బాగా కాళ్ళు అయితే నొప్పులు పుడుతున్నాయి. ప్రశాంతంగా కొంచెంసేపు అలా పడుకోవాలనిపిస్తుంది. మంచి ప్లేస్ ఉంటే చూద్దాం, మంచి ప్లేస్ ఉంటే అక్కడ ప్రశాంతంగా కొంచెంసేపు రెస్ట్ తీసుకుంటాను. ఇక్కడ కాకపోతే చెట్లు ఉన్నాయి కానీ నీడైతే తక్కువ ఉంది. ఫైనల్గా ఒక మంచి ప్లేస్ అయితే కనుగొన్నాను. చూడండి, ఇక్కడ గడ్డి ఉంది, నీడ కూడా ఉంది, కొంచెం ప్రశాంతంగా ఉంది. అలాగా కొంచెంసేపు ఒక హాఫ్ అన్ అవర్ పాటు కొంచెం పడుకుని కొంచెంసేపు తర్వాత మనం వేరే ప్లేస్కి వెళ్దాము. చూడండి గైస్, చాలా ప్రశాంతంగా ఉంది. అయితే ఇందాక దాకా కొంచెం ఎండ ఎక్కువగా ఉండింది, ఇక్కడ ఎండ కూడా తక్కువగా ఉంది, నీడ ఎక్కువగా ఉంది, ఆ చెట్లు కింద గడ్డి. Okay, peaceful. Okay, let's go. ఇక్కడి నుంచి బయలుదేరి అయితే వేరే ప్లేస్కి వెళ్దాం. ఇలా నడుచుకుంటూ వస్తున్నాను వస్తున్నాను, ఏదో వస్తుందో నాకైతే ఏమీ అర్థం కావట్లేదు. అలా ముందుకి నడుచుకుంటూ వచ్చేసిన తర్వాత కొంత దూరం అయితే వచ్చేసాను. తర్వాత మనకి ఇప్పుడు ఫుడ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఫుడ్ అనేది <laughs> చాలాసేపు నుంచి అసలు దొరకలేదు. ఏమైనా దొరుకుతాయి ఏ పళ్ళు చిన్న చిన్న సంథింగ్ ఏమైనా ఉంటాయి కదా, అవి ఏమైనా దొరుకుతాయి అనుకుంటే ఏ మాత్రం దొరకలేదు. వాటర్ అయితే ఉంది ఇక్కడ, వాటర్ కూడా చిన్న లేక్ మాదిరి, అదే పాండు మాదిరి ఉంది. చూడండి చుట్టూతా అదంతా ఫారెస్ట్ నుంచి బయటకు వచ్చాము. ఇది ఓపెన్ ప్లేసెస్ కూడా చాలా ఉన్నాయి, ఇవన్నీ గమనించుకోవచ్చు. ఇదంతా ఓపెన్ ప్లేస్. మనం ఎంత దూరం వెళ్ళాలో నాకైతే ఐడియా లేదు, బట్ వెళ్తూ ఉన్నాను. మనకి సాయంకాలం చీకటి పడిపోయేలోపు మొత్తం చూసుకుని వెళ్ళిపోవాలైతే. చూద్దాం గైస్, మనకి ఇప్పుడు ఫుడ్ అనేది ఇంపార్టెంట్. వెతుకుదాం ఏమైనా దొరుకుతుందో లేదో.
ఇలాంటి ప్లేస్కి ఒంటరిగా వచ్చినప్పుడు మనకి మనం సెల్ఫ్ మోటివేషన్ అనేది చేసుకోవాలన్నమాట. ఆ ప్రమాదం ఎప్పుడు ఎలా వస్తుందో మనకు తెలియదు. ఎందువల్ల అంటే మనం చాలా స్ట్రాంగ్గా ఉండాలి. ఒకవేళ ఏమైనా జరిగినప్పుడు మనకి మనం ఎదుర్కొనే సిచ్యువేషన్లో మనం ఉండాలి.
ఒకటి ఇక్కడ అబ్జర్వ్ చేయండి, మనం చిన్నప్పుడు గురిగింజలు అని చెప్పేసి ఆడుకునేవాళ్ళం. ఎర్రగా దానికి మళ్ళీ బ్లాక్గా ఉంటాయి. అవి అయితే నాకు కనిపించాయి ఇక్కడ ఒక చెట్టు మీద. ఒకసారి చూడండి, అట్టే చాలా బ్యూటిఫుల్ అనిపించింది. ఎప్పుడో చిన్నప్పుడు చూసేవాళ్ళం. వాటిని కోస్తాను ఒకసారి. చూడండి గైస్, ఫైనల్గా అయితే కోసుకొని వచ్చేసాను. చూడండి ఇదిగో ఈ మాదిరి ఉంటాయి. చిన్నప్పుడు ఎప్పుడో చూశాను, తర్వాత ఇప్పుడు చూస్తున్నాను. ఒకసారి చూడండి, మీకు మీ ఊర్లో దీన్ని ఏమని పిలుస్తారో ఒకసారి చూడండి. గురిగింజలు అంటాం మన నెల్లూరు సైడు ఇది. అయితే అక్కడైతే చాలా అయితే ఉన్నాయి, కానీ అంత రిస్క్ చేసి <laughs> తీసుకోవడం అనవసరం అనిపించింది. కొద్దిగా కోసుకున్నాను. చూడండి గైస్, ఇంటికి ఎత్తుకెళ్తా. ఫైనల్గా మనకి ఆహారం అయితే దొరికింది. కనిపిస్తున్నాయి కదా, ఎర్రగా కనిపిస్తున్నాయి కదా, ఇవి వచ్చేసి వీటిని పరిక్కాయలు అని పిలుస్తారు. ముళ్ళ చెట్లకు ఉంటాయన్నమాట. చూడండి, ఈ కోసుకుని తింటే చాలా పోషకాలు ఉంటాయి. ఒకసారి ట్రై చేస్తాను. చాలా ఎత్తులో ఉన్నాయి, కానీ ట్రై చేయాలి, కోసుకుని తినాలి. చాలాసేపు అయితే కోసాను. చూడండి ఈ పరిక్కాయలు ఇవి. కాకపోతే ఓపికగా కోసుకోవాలి, చాలా ఓపిక ఉండాలి. ఎందుకంటే ఒక కాయ తెంపుకుంటూ ఉండాలి. ప్లస్ అందులో మళ్ళీ ముళ్ళు ఉంటాయి, ముళ్ళు కూడా గుచ్చుకుంటూ ఉంటాయి. ఒకసారి చూడండి, ఇవైతే మనకైతే కొంత ఎనర్జీని అయితే ఇస్తాయి. ఉదయం నుంచి అసలు ఏం వెళ్ళలేదు, కొంచెం ఏదో వెళ్ళింది, కొంచెం తిందాం. కాకపోతే తినేటప్పుడు ఏంటంటే విత్తనాలు తగులుతూ ఉంటాయి. విత్తనాలు నవిలి నవిలేసే వాళ్ళు నవిలేసుకోవచ్చు, ఊసేసే వాళ్ళు ఊసేసుకోవచ్చు. నేనైతే నవిలి తినేస్తాను. మనకి ఏం దొరకనప్పుడు ఏది దొరికినా భాగ్యంగా తినాలి ఫారెస్ట్లో ఉన్నప్పుడు. కాకపోతే చాలా ఉన్నాయి, ఎంత కోసుకుంటే అంత ఉంటాయి, అంత అవసరం లేదు మనకి సరిపడినంత. చాలా లోతుగా ఉందిరా బాబు, మొత్తం ముళ్ళులు గుచ్చుకుంటూ ఉన్నాయి. ఎక్కడ పట్టినా ముళ్ళులు గుచ్చుకుంటూనే ఉన్నాయి. నిజానికి ఫారెస్ట్లో ఒక రోజంతా స్పెండ్ చేయడం అనేది నాకైతే చాలా బాగా అనిపించింది. ఎందుకంటే ఆల్మోస్ట్ ఆల్ ఇప్పుడు టైము ఐదు అయిపోతుంది, ఇంక వెళ్ళిపోవాలి. ఆ మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా మొత్తం అంతా తిరుక్కుంటూ అంతా చూసుకుంటూ చూపిస్తూ నాకైతే చాలా బాగా అనిపించింది. ఎందుకంటే చుట్టూతో చూడండి, ఈ పక్షుల సౌండ్స్ ఎస్పెషల్లీ చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. అవి వింటుంటే చాలు చాలా ఎక్సైట్మెంట్ అనిపిస్తుంది. చూడండి, కాకపోతే ఫుడ్ అనేది మనం ఎక్స్పెక్ట్ చేసినంత ఏమి ఉండదు. ఆకులు అలములు ఏమన్నా చిన్న చిన్న కాయ ఫ్రూట్స్ ఉంటాయి కదా, అవి దొరికితే తినడం, లేకపోతే గమ్ముగా ఉండడం. నాకైతే ఒక్కసారి వాటర్ తాగాను ఈ మార్నింగ్ ఒకసారి, ఇందాక పరిక్కాయలు అవి తీసుకున్నాను అంతేను. మిగతా అప్పుడంతా ఎంటీ స్టమక్ అయినా ఇంటికి పోయి ప్రశాంతంగా తినాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడి నుంచి అయితే మనకి యా ఫైనల్గా గైస్ మనం ఇంటికి వెళ్ళడానికైతే వే అయితే కనిపించింది. ఇది కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి పంట కాలువలకి నీరైతే ఇచ్చే వే అనమాట, కెనాల్ అనమాట. అంటే ఇది ఉందంటే దీన్ని వెంబడే మనం వెళ్తే మనకి అదే దగ్గరలో ఉన్న విలేజ్కి అయితే వెళ్ళవచ్చు. అక్కడి నుంచి అయితే మనం మన ఇంటికి అయితే వెళ్ళవచ్చు. చూడండి గైస్, ఫైనల్గా మనం వెళ్ళిపోతున్నాం. ఇది గైస్ దీని వెంబడే వెళ్ళాలి. ఫైనల్గా ఈరోజు ఏమనుకున్నానంటే వచ్చేటప్పుడు ఏమన్నా ప్రమాదాలు జరుగుతాయని ముందుగానే చాలా జాగ్రత్తలు పట్టాను. కాకపోతే అనుకున్నంత విధంగా అయితే హ్యాపీగా పీస్ఫుల్గా అయితే జరిగిపోయింది, ఎటువంటి ప్రమాదం జరగలేదు. మెయిన్ ఫారెస్ట్లోకి వచ్చినప్పుడు ఏంటంటే ఈ పాములు ఉంటాయి కదా, పాములు, అడవి పందులు, వీటి బెడద ఎక్కితే ఎక్కువ ఉంటుంది. అలాంటి ఏం జరగలేదు, హ్యాపీ. దీని
ఇది వచ్చేసి సన్సెట్ టైము, ఈవినింగ్ ఐదున్నర అయిపోయింది. చాలా ప్రశాంతంగా ఉంది. ఫారెస్ట్ నుంచి ఆల్మోస్ట్ ఆల్ మనం బయటకైతే వచ్చేసాము. ఇక్కడ నుంచి కొద్ది దూరంలో అయితే విలేజ్ ఉందంట, అక్కడికి వెళ్ళిపోయి ఇక్కడ నుంచి అయితే మనం వెళ్ళిపోవచ్చు. నిజానికి ఈరోజు చాలా బాగా గడిచింది గాయ్స్. ఇది వీడియో.